హలో అందరికీ, welcome back to our channel. Sambar ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా టేస్టీగా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. సారీ, వాయిస్ స్కిప్ చేయండి. ఫస్ట్ సాంబార్ కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ మా అమ్మ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నారు. మీరు మీ పులుపుకి తగ్గట్టు చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే కుక్కర్లో 1 గ్లాస్ కందిపప్పుని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 1 గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, కలర్ బాగా వస్తుంది. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేస్తున్నారు. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ వేయించుకోవాలి. 3 విజిల్స్ వేయించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. స్మాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మీకు మెత్తగా కావాలనుకుంటే పప్పు గుత్తిని యూజ్ చేసి స్మాష్ చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. సాంబార్లో పప్పు మెత్తగా ఉడికితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద వెలాడుపుగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. వెలాడుపుగా ఉండే గిన్నె పెట్టుకుంటే సాంబార్ బాగా చక్కగా మరుగుతుంది. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే 1 లేదా 2 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ మెయిన్ కదా సాంబార్లో, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకోండి, బాగుంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న ఉల్లిపాయల్ని వేసుకోండి. 4 లేదా 5 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నెక్స్ట్ వెజిటేబుల్స్ని వేసుకోవాలి. మీకు ఏవైతే ఇంట్లో అందుబాటులో ఉన్నాయో అవి వేసుకోండి. ఇక్కడ మా అమ్మ ఆనపకాయ, ములక్కడ, అలాగే వంకాయ ముక్కలు వేశారు. చూసారు కదా, ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెండకాయలు ఇప్పుడు వేయకండి, కొద్దిగా మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఫాస్ట్గా ఉడికిపోతాయి కదా బెండకాయలు, మళ్ళీ స్మాష్ అయిపోతాయి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేశారు. కూరగాయలన్నీ కూడా సగం మగ్గిన తర్వాత మీ కారానికి తగ్గట్టు కారంని వేసుకోవాలి.
కూరగాయలు 70% కుక్ చేసుకోవాలి. ఆయిల్లో కుక్ చేసుకుంటేనే ముక్కలన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే బాగా ఉడుకుతాయి కూడా. కాబట్టి వాటర్ లేకుండానే ఉడికించుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోండి. మీ పులుపుకి తగ్గట్టుగా వేసుకోండి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కూడా మరొక 5 నిమిషాలు కూరగాయలన్నీ కూడా చక్కగా ఉడికించండి. మరుగుతున్న టైంలోనే స్మాష్ చేసిన పప్పును వేసేసుకోండి. పప్పు వేసుకున్నాక బాగా మరిగించాలి. సాంబార్ బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో మనం 70% కుక్ చేసాం కాబట్టి రిమైనింగ్ 30% కూడా మరుగుతున్నప్పుడే ఉడికిపోతాయి. మరుగుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ సాంబార్ పొడిని వేసుకోండి. టేస్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, బాగా మరుగుతుంది. మీ కన్సిస్టెన్సీని బట్టి దించుకోండి. మీకు కాస్త చిక్కగా కావాలి అనుకుంటే ఇంకా మరికొద్దిసేపు మరిగించండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.